పేదలకు వరంగల్లో తెలంగాణ హౌసింగ్ బోర్డు సొంతింటి కలను నెరవేర్చింది. అల్పాదాయ వర్గాల నుంచి దరఖాస్తులు తీసుకున్న అధికారులు డ్రా ద్వారా ఇళ్లను కేటాయించారు. నగరం నడిబొడ్డున తక్కువ ధరకు ఇళ్లు లభించడంపై లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తమకంటూ ఓ గూడు అందించిన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
పేద, మధ్యతరగతి ఇలా వర్గం ఏదైనా సొంతిల్లు అనేది అందరి కల. కానీ లక్షలు వెచ్చించి కొనుగోలు చేయాలన్నా కట్టుకోవాలన్నా తక్కువ ఆదాయం ఉన్నవారికి సాధ్యమయ్యే పని కాదు. ఆకాశాన్నంటే ధరలను చూసి ఎంతో మంది సొంతింటి ఆశను ఆశగానే మిగుల్చుకుంటున్నారు. అఫోర్డబుల్ హౌసింగ్ కింద అల్పాదాయ వర్గాలకు మార్కెట్ కంటే తక్కువ ధరలకే అందించాలని ప్రభుత్వం భావించింది. ఈ మేరకు తెలంగాణ హౌసింగ్ బోర్డు ముందుకొచ్చి వీరి కల నెరవేర్చింది.
మేము మార్నింగ్ మాది మిల్క్ షాప్, మార్నింగ్ సిక్స్కి వెళ్తే నైట్ వన్ వరకు మేము వర్క్ చేస్తాం. పిల్లల స్టడీకి, రెంట్కి, దానికి దీనికి మొత్తం ఖర్చు అయ్యేది. మేము ఇల్లు తీసుకోవాలంటే, మేము అప్పు చేయాలంటే భయం ఉండేది మాకు. అప్పు చేస్తే మళ్ళీ ఎలా కట్టాలి అని కొంచెం భయం ఉండి ఇంతవరకు ట్వంటీ ఇయర్స్ అవుతుంది మేము బయట రెంట్కి ఉండబట్టి. మా పాప మ్యారేజ్కి కూడా వచ్చింది, చాలా భయపడేది. Then ఈ మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మాకంటూ సొంత ఇల్లు, మా పిల్లలు, మేము మాది అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఈ ఇప్పుడు ఇట్లాంటి తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఈ హౌసింగ్ బోర్డు ఈ లక్కీ డ్రా సిస్టంలో ఇంతమంది వేల మంది పాల్గొనడంలో దాంట్లో సి బ్లాక్లో నాదొకటి రావడం, మా కుటుంబం ఫ్యామిలీ రావడం చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా ఇట్లాంటి పేద ప్రజలకు, సొంత ఇల్లు లేని ప్రజలకు ఇట్లాంటి పథకాలు, ఇట్లాంటి స్కీమ్స్ తీసుకురావడం వల్ల ఎంతో కొంతమంది లబ్ధి పొందడంలో చాలా సంతోషపడతారు.
సొంతింటి కల అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. అసలు నాకు ఇట్లా ఈ స్కీమ్లో రావడం చాలా హ్యాపీగా ఉంది. వస్తుందని కూడా అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్. ఇలాంటి స్కీమ్స్ ఉండడం వల్ల పేదవారికి చాలా ఉపయోగం ఉంటుంది.
తెలంగాణ హౌసింగ్ బోర్డు ఆధ్వర్యంలో వరంగల్ రైల్వే స్టేషన్ సమీపంలో మూడు బ్లాకుల్లోని నూట రెండు ఫ్లాట్లకు లక్కీ డ్రా నిర్వహించారు. డ్రాలో విజేతలుగా నిలిచి ఫ్లాట్లు పొందిన వారి ఆనందం అంతా ఇంతా కాదు. తక్కువ ధరలోనే మంచి ఇళ్లను పొందగలిగామని లబ్ధిదారులు చెబుతున్నారు.
ఈ వరంగల్లో ఇంత ఇంత తక్కువ ధరలో ఇరవై ఒక లక్ష చిల్లర ఉంది. ఈ రేట్లో మాకు రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. మా కుటుంబం హౌసింగ్ బోర్డుకు రుణపడి ఉంటాం. ఈ రేట్లో వరంగల్ ట్రై సిటీస్ అంటే దగ్గరలో రైల్వే స్టేషన్కి కానీ, బస్ స్టాండ్కి కానీ, ఏదైనా నిత్యావసరానికి కానీ వెళ్ళడానికి, ఎటన్నా ఊరు వెళ్ళడానికి అతి దగ్గర ఏదైనా అందుబాటులో ఉంటుందన్న ఆలోచనతో మేము ఇది అప్లై చేశాము. మాకు ఇది హౌసింగ్ బోర్డు నుంచి వచ్చింది కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది.
మేము ఒక six months to eight months నుంచి చూస్తున్నాం, ఇల్లు కొనుక్కోవాలి, తీసుకోవాలి ఎక్కడో కాడ, ఎందుకంటే మాకేం లేవు ప్రాపర్టీస్ ఇప్పటివరకు. సో ఇది నా ఫస్ట్ డ్రీమ్ అన్నట్టు. అవుతుంది కాదు అన్నది సెకండరీ, ఫస్ట్ మనం ట్రై చేయాలి అని చెప్పేసి ట్రై చేసాము. గాడ్ సేస్ ఖచ్చితంగా ఫస్ట్ బ్లాక్లో ఏ బ్లాక్లో వచ్చింది, చాలా హ్యాపీగా ఉన్నది. మనకు నార్మల్గా బయట ఎస్ఎఫ్టీ ప్రకారం చూసుకుంటేనైతే ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు మనకు బెనిఫిట్ ఉంది.
ఇంత ప్రైమ్ లొకేషన్లో ఇంత రీజనబుల్గా అయితే కంపల్సరీగా ఉండదు. అది హౌసింగ్ బోర్డు వాళ్ళకే అది ఎలా అనేది నిజంగా ఈ సందర్భంగా thanks చెప్తున్నాను వాళ్ళకు.
ఈ ఫ్లాట్ల కొనుగోలుకు ఆసక్తి ఉన్నవారి నుంచి ఈ నెల మూడు వరకు దరఖాస్తులను స్వీకరించారు. మొత్తం మూడు వందల ఎనభై ఎనిమిది దరఖాస్తులు రాగా పరిశీలించిన అధికారులు నిబంధనలకు అనుగుణంగా ఉన్న వాటిని పరిగణలోకి తీసుకొని లాటరీ ద్వారా లబ్ధిదారులకు ఇళ్లు కేటాయించారు.
మొత్తం కలిపి నూట రెండు ఫ్లాట్స్ మనకి ఐదు వందల ఇరవై ఐదు వందల డెబ్బై నుంచి ఆరు వందల తొంభై తొమ్మిది ఎస్ఎఫ్టీ వరకు ఉంది. ఇక్కడ టోటల్గా మనకు అప్లికేషన్స్ వచ్చేసి మూడు వందల ఎనభై ఎనిమిది వచ్చినాయి. దానిలో మనకు స్క్రీనింగ్ చేసిన తర్వాత ఎలిజిబిలిటీ అవన్నీ చెక్ చేసిన తర్వాత మనకి నూట అరవై ఎనిమిది అప్లికేషన్లు మనకి ఫైనల్ లిస్ట్ వచ్చేసింది. ఈ డ్రా ద్వారా మనకి ఎవరైతే లక్ష రూపాయలు కట్టారో వాళ్ళకి మినహాయించుకొని పదిహేను రోజుల్లో వాళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కట్టాలి. దాని తర్వాత సెవెంటీ ఫైవ్ పర్సెంట్కి వాళ్ళు మూడు నెలలు టైం ఇస్తాం. దానిలో వాళ్ళు బ్యాంకు లోన్కి వెళ్ళిపోవచ్చు. దాని తర్వాత మనకి ఎవరికైతే దీనిలో ఫ్లాట్ రాలేదో వాళ్ళకి డబ్బులు ఒక ఒక ten days seven working days అంటే ఒక పది రోజుల్లో వాళ్ళకి వాళ్ళ అమౌంట్ వాళ్ళకి రిటర్న్ చేసేస్తాం.
కొత్త ఏడాదిలో సొంతింటి వాళ్లమయ్యామంటూ భావోద్వేగంతో లబ్ధిదారులతో పాటు వారి కుటుంబ సభ్యుల కళ్లు చెమర్చాయి.